హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియాత్మస్వరూపులారా, ఒక స్పయింగ్ అంశం పంచుకోవడానికి వీడియో చేస్తున్నానండి. అదేదో సినిమాలో నటుడు మహేష్ ఒక డైలాగ్ అంటాడు, ఎవడో ఒకడు ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు పుట్టే ఉంటాడులే అని. అలాగా ప్రతి మనిషికి ఏదో ఒక లింక్, మనసుకి పట్టే లంకె, వాడి ఆయువు పట్టు, వాడి బలహీనత ఉండే ఉంటుంది, ఉండి తీరుతుంది. ఎవడైతే స్థితప్రజ్ఞత కోసం సాధన చేస్తాడో, దాన్ని అచీవ్ చేస్తాడో అలాంటి వాడికి తప్ప ప్రతి మనిషికి ఎక్కడో చోట ఏదో ఒక బలహీనత ఉంటుంది. వాడి కామమో లేక వాడి క్రోధమో, కొంతమందికి ఊరికూరికే కోపం వస్తుంది, అదే అతడి బల బలహీనత. లోభం ఏ పదార్థం పట్ల లేకపోయినా ఏదో ఒకానొక పదార్థం పట్ల, ఒకానొక వస్తువు పట్ల, ఒకానొక భావం పట్ల, ఒకానొక వ్యక్తి పట్ల అతడికి లోభత్వం ఉండొచ్చు. అలా ప్రతి మనిషికి వాడి మనసుకి ఒక లంకె పడుతుంది. లంగరు సముద్రంలో పడవల్ని లేదా ఒడ్డునైనా సరే పడవల్ని కట్టేయాలంటే ఒడ్డుకు కట్టేస్తే చాలదు, కొట్టుకుపోవచ్చు, అది తెగిపోవచ్చు. అందుకని ఆ నీళ్ళల్లోకి కూడా లంకె వేస్తారు, లంగరు అంటారు దాన్ని. అంటే ఒక తాడో గొలుసో బలమైన దానికి మట్టిలోకి కూరుకుపోయేటట్టుగా రకరకాల లింకులు, ఒక గుత్తి ఉంటుంది, దాన్ని బలంగా నేలకి తాకేటట్టుగా వాళ్ళు వేగంగా వదులుతారు. గబాలన అది మట్టిలోకి చొచ్చుకుపోయినప్పుడు అది చెరువు మట్టి అవని, చెరువులో అంత అవసరం ఉండదు, నదిలో, చాలా పెద్ద పెద్ద సరస్సుల్లో, సముద్రాల్లో ఇలాంటి లంగరేస్తుంటారు. అందుకని లంగరేసిన ఓడ అంటుంటారు. అలాగే మనిషి మనసుకు కూడా లంగరు ఉంటుంది, దాన్ని పట్టుకుంటుంది స్పయింగ్. ఎక్కడ పట్టుకుంటే అది వాడికి మానసికంగా ఆయువు పట్టు అవుతుందన్నమాట. అది పట్టుకొని ఎవరినైనా ఏజెంట్గా లొంగ తీసుకుంటుంది. అది జరగకుండా ఉండాలంటే గీతా సాధన ఒక్కటే, స్థితప్రజ్ఞత సాధించడం ఒక్కటే మార్గం. కాబట్టి స్పయింగ్ కూడా స్పిరిచువాలిటీ మీదే ఆధారపడి ఉంటుంది. స్పిరిచువాలిటీ స్పయింగ్ మీద ఆధారపడదు, కానీ స్పయింగ్ మాత్రం స్పిరిచువాలిటీ మీద ఆధారపడుతుందండి. గూఢచర్యం కూడా హిందూ సనాతన ధర్మంలోని ఉపనిషత్తుల్ని, వేదాంతాన్ని పరిశీలిస్తూ వెళ్తే ఈ స్పయింగ్ని అర్థం చేసుకోవడం చాలా తేలిక. అందుకే గతంలో నేను ఒక వీడియోలో చెప్పి ఉన్నాను, ఇది నేను స్పయింగ్ నేర్చుకుంటున్నప్పుడు నాకు నేర్పబడిన పాఠం. ఒక మేకలు కాసుకునే అమ్మాయి ఒక టీచర్ని ఆయన స్కూల్లో పాఠాలు చెప్తుంటే విని ప్రతిసారి వచ్చి సారు నాకు చదువు చెప్పండి, రాత్రి బడి చెప్పండి అని బతిమాలుతూ ఉంటుంది. ఆ పిల్లను వదిలించుకోవడానికి ఆయన భారతదేశ పటం మ్యాప్ని ముక్కలు ముక్కలు చేసి ఇచ్చి ఇది అంటించుకునిరా అప్పుడు నీకు చదువు చెప్తాను అని అంటే ఆ పిల్ల ఎటు అంటించలేదు కనుక రాదు అనుకుంటాడు. మర్నాడు ఆ పిల్ల చక్కగా టేప్తో అంటించిన భారతదేశ పటం తీసుకొచ్చి ఆయన ఎదురు పెడుతుంది. ఆయన స్టన్ అయిపోయి ఎలా చేసా ఆ అమ్మాయి దీనికి ఆశ్చర్యపోయి ఎలా చేసావు తల్లి అని అంటే, సారు మీరు ఇచ్చిన కాగితాల ముక్కల వెనక ఆ ముక్కలు ఇట్లా పెడితే దాని వెనక మనిషి బొమ్మ ఉందండి, మనిషి ఎలా ఉంటాడో నాకు తెలుసు కాబట్టి ఆ ప్రకారం పేర్చుకుంటూ వెళ్తే అలా అంటిస్తే తిరగదిప్పి చూస్తే భారతదేశ పటం మీరు అంటించమన్నట్టు వచ్చిందండి అంటుంది. అంటే స్పయింగ్ తెలుసుకోవటానికి హ్యుమానిటీ, మానవత్వం తెలిస్తే గూఢచర్యం అర్థమవుతుంది అని నాకు పివిజి పివి నరసింహారావు గారు through T V, through Eenadu paper, వీటి ద్వారా ఇవి రెండే నాకు మాధ్యమాలు, మీడియా. నేను స్పయింగ్ నేర్చుకోవడానికి నాకు నేర్పిన తొలి పాఠాల్లో ఇది కూడా ఒకటి. కాబట్టి స్పయింగ్ మనకు అర్థం కాని జడ పదార్థం కాదండి. మనల్ని మనం అర్థం చేసుకుంటే స్పయింగ్ కూడా మనకు అర్థమవుతుంది. మన మనస్సుని, దాని ఊగిసలాటల్ని, దాని బలాల్ని, దాని బలహీనతల్ని, బలహీనతల కారణంగా మనము ఎటువైపు ప్రయాణిస్తున్నామో, బలల బలాల కారణంగా ఎంత స్టబర్న్గా ఉండగలుగుతున్నామో మనల్ని మనం పరిశీలించుకుంటే చాలు గూఢచర్యం అర్థమైపోతుంది. అది అర్థమైతే దాన్ని అనుసరిస్తూ వెళ్తూ ఉంటే మనం మానవ జన్మకి అంతిమ గమ్యమైనటువంటి మానవత్వం, మోక్షం, ఫ్రీడమ్ ఆఫ్ సౌల్ మనం అందుకోగలం. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ప్రియాత్మ స్వరూపులారా, నా ఈ వీడియోల కంటెంట్ని మీరు పరిశీలించుకొని మీకు అన్వయించుకుంటే మీకు అర్థమవుతుంది. అర్థమైతే నాకు లైక్ ఇవ్వగలరు, ఒక చిన్న కామెంట్ పెట్టగలరు. అది నాకు మరింత నైతిక మద్దతునిస్తుందండి. యుద్ధోత్సాహాన్ని మీరు పంచుకున్నట్లు నేను ఫీల్ అవుతాను. ఆలోచించవలసిందిగా మనవి చేస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియాత్మ స్వరూపులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos and support me financially also. ఎందుకంటే నేను ఎవరికి పేటిఎం బ్యాచ్ అని కానండి. ఎవరినైనా వాళ్ళ బలహీనతలు ఎత్తి చూపినప్పుడు వాళ్ళకి ఏడుపు వస్తుంది కాబట్టి నేను ఎప్పుడూ ఏకాకినే. That's why భవతి భిక్షాందేహి. Hari Om. Thank you for watching.